ఆడుకొని ఆడుకొని అలసిపోయి ఇంటికి వచ్చి అమ్మా ఆకలి ఆకలి అంటూ అమ్మని అల్లరి చేస్తూ ఉక్కిరి బిక్కిరి చేసేస్తుంటే అమ్మ మాత్రం ఏం విసుక్కోకుండా అన్నం కలిపి గోరుముద్దలు ప్రేమగా పెడుతుంది. అప్పుడు తెలియలేదు, కానీ ఇప్పుడు ఎంత విలువైన కానుకో అని ఇప్పుడు అర్థమవుతుంది అమ్మ అయిన తర్వాత. అప్పట్లో ఇప్పట్లాగా హోటల్స్, రెస్టారెంట్స్ ఎప్పుడు పడితే అప్పుడు వెళ్ళేవాళ్ళం కాదు. ఎందుకో మరి బహుశా అమ్మ అసలు నాన్నకి అవకాశం ఇచ్చేది కాదనుకుంటా. ఎందుకంటే ఇప్పటి అమ్మలాగా అప్పుడు అమ్మ చేతిలో సెల్ ఫోన్ ఉండేది కాదుగా. ఎప్పుడూ ఒకటే ఆలోచన, ఇంట్లో పిల్లలకి ఏం చేసి పెట్టాలి, వాళ్ళని ఎలా ఆడించాలి, వాళ్ళకి పాఠాలు ఎలా నేర్పించాలి, ఏం కిటుకులు ఉపయోగించాలి, ఇలా ఎప్పుడూ మన గురించి ఆలోచిస్తూ ఉండేది. అమ్మ వడియాలు వేయిస్తే అందులో కూడా మళ్ళీ ఒక పాఠం, ఎన్ని వడియాలు ఉన్నాయి లెక్కే, ఒకటి రెండు మూడు అనుకుంటూ. నాన్న కూరగాయలు తెస్తే ఏం కూరిది చెప్పు, దోసకాయ ఉల్లిపాయ అనుకుంటూ అక్కడ కూరగాయల పేర్లు నేర్పించేది. ఇంకా బయటకు తీసుకెళ్తే చేతులు పట్టుకొని చెట్లు పూలు, అదిగో కొట్టు, ఆటో పిలు, ఆటో, కార్ అని ఇలా నేర్పిస్తూ ఉండేది. ఇలా అమ్మ ఒక అద్భుతం కదా, అందుకే అంటారేమో అమ్మే మొదటి గురువు అని. ఏమంటారు మీరు? మీకు ఇలాంటి మధురమైన జ్ఞాపకాలు ఉన్నాయా? ఇంకా ఇటువంటి ఆలోచనలు మనం చాలా షేర్ చేసుకుందాం. మీకు కూడా నచ్చిన ఒక జ్ఞాపకం ఏదైనా ఉంటే కనుక అది కామెంట్ చేయండి. ఇంకా మనలాగా ఇలాంటి జ్ఞాపకాలను ఇష్టపడే వాళ్ళ కోసం అలాంటి వాళ్ళకి షేర్ చేసి లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.